మనం టీవీలో చూస్తున్న అన్ని జంక్ ఫుడ్ యాడ్స్ లో చూపిస్తున్నట్లు పండ్లు, పాలు, గోధుమ లాంటి వాటిని న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ తో మాత్రమే తయారు చేయడం లేదు. డైలీ మనం తీసుకునే ఏ ఆహారమైనా జ్యూస్, నూడిల్స్, బిస్కెట్స్ ఇలా ఆహార పదార్థాలని రకరకాల రసాయనాలు కలిపి తయారు చేస్తున్నారు. మనం అనుకున్నట్టు పిల్లలు ప్రతి ఫుడ్ ని నాలుకతో రుచి చూసి పదే పదే నాకు అదే కావాలి అని అడగటం లేదు. ఈ ఫుడ్ టేస్ట్ పిల్లలకి కళ్ళ ద్వారా లోపలికి వెళ్తుంది. మీడియాలో చూసి వాళ్లకు నచ్చిన సెలబ్రిటీ చెప్పింది విని, అంతేకాకుండా ఫ్రీ గిఫ్ట్, టాటూస్ ఇవన్నీ చూసి మెదడులోకి వెళ్ళి నాటుకుపోయి ఆ మెదడు ఇచ్చే కుతూహలంతో కావాలి అని అడుగుతుంటారు. ఈ ప్రొడక్ట్స్ లో కలర్ కోసం, రుచి కోసం ఎక్కువ రోజులు ఉండటానికి ఎన్నో రకాల కెమికల్స్ వాడుతుంటారు. కొన్ని కంపెనీస్ మాత్రం అధిక డబ్బుకి ఆశపడి అధిక మొత్తంలో కెమికల్స్ వాడుతుంటారు. పిల్లలు రోజు బ్రెడ్ మాత్రమే తింటున్నారా? జామ్ తింటున్నారు, నూడిల్స్ తింటున్నారు, బిస్కెట్స్ తింటున్నారు, జ్యూస్ తాగుతున్నారు. ఇవన్నీ పిల్లల శరీరంలోకి వెళ్ళి ఒకదానితో ఒకటి కలిసినప్పుడు అది ఆహారంగా ఉంటుందో విషంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. ఈ రోజు ఇండియాలో పిల్లల క్యాన్సర్ పట్టికలో మన తెలుగు రాష్ట్రాల్లో ముందు వరుసలో ఉన్నాయి. మన తరాన్ని మన తర్వాతి తరం అంతరించిపోయే దృశ్యాన్ని చూసే దురదృష్టకర తరం అంటున్నారు.